నాయనా, మేమైతే కేవలం నీలో నీ చేతిలో ఉన్న పని వంటి వారమే, పనిముట్టు వంటి వారమే తండ్రి. నాయన, ఇక్కడ మా ఇక్కడ నిలబడి మాట్లాడుతుండగా తండ్రి, నీవు మాలో ఉండండి. నీ యొక్క వాక్కును మా ద్వారా పలికించండి. నీ చివరి మాటలు మా నోటి ద్వారా పలుకులుగా రప్పించి తండ్రి, ఇక్కడ ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క బిడ్డను హృదయ ధ్యానాలకు తండ్రి, వారి యొక్క హృదయంలో బలమైన మాటగా, స్వస్థతను చేకూర్చు మాటగా, ఆలోచన రేకెత్తించే మాటగా నీ యొక్క శిలువ ధ్యాన మాటలు వారి హృదయాలు నాటుకునేలాగిన ప్రతి ఒక్కరిని స్థిరీకరించండి, సిద్ధం చేయండి. స్తోత్రం నాయన. నేను ఈ మాటలు పంచుకొనుచుండగా నాతో మీరుండి మాట్లాడి నా ద్వారా నీ పలుకులను వెల్లడి చేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనము దేవుని యొక్క చివరి మాటలను మనం ధ్యానించుకుంటాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనేకమైన మాటలు ముప్పై మూడున్నర సంవత్సరాల కాలంలో అనేకమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు, అనేకమైన సూచక్రియలు చేస్తూ ఉంటారు, అనేకమైన స్వస్థత క్రియలు చేస్తూ ఉంటారు, అనేక రకంగా సాదృశ్యంగా నడుచుకుని ఉంటారు. కానీ మనము ఈ యొక్క ఏడు మాటలనే మనము ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకుంటాము అంటే, ఒకని మొదటి మాట కంటే కడపటి మాటలు ఎంతో విలువైనవి. ఎందుకంటే తర్వాత మాట్లాడడానికి వాళ్ళు ఉండకపోవచ్చు, తర్వాత చెప్పడానికి వాళ్ళు ఉండకపోవచ్చు, తర్వాత మన చెయ్యి పట్టి నడిపించడానికి వారు ఉండకపోవచ్చు. ప్రియమైన దేవుని సంగమా, మనము ఈ యొక్క ఆరో మాటగా ప్రభు యేసుక్రీస్తు వారు పలికిన మాటను చూసుకుంటే సమాప్తమైనది. ఇది చాలా చిన్న మాట, ఇది చాలా చిన్న మాట. సమాప్తమైనది అని చెప్పుకోవడం చాలా చిన్న మాట. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఏ విధంగా వచ్చారు? ఏ విధంగా వచ్చారు? ప్రవచనకారుడిగా వచ్చారు. ప్రవచనాన్ని నిరూపించే ఒక సాదృశ్యకారుడిగా వచ్చారు. ఒక దేవుని యొక్క మాటను ఈ లోకంలో చూపించే ఒక స్వారూప్యకారుడిగా వచ్చారు. ప్రియమైన దేవుని సంగమా, దేవుని యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రభు అయిన తన తండ్రి యొక్క మాటను సిద్ధింపజేయడానికి ఈ లోకానికి వచ్చారు. తనంతట తానేమి రాలేదు. ఎందుకు వచ్చారు? ఆ వాక్కుని ఇక్కడ నెరవేర్చాలి. దేవుని యొక్క వా వాక్కును, దేవుని యొక్క మాటలను నిజ రూపంగా మానవ రూపంలో దానికి ఒక నిరూపణ చేయాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఒక నిజం, ఒక నిరూపణ, దేవుని యొక్క వాక్యానికి నిజమైన నిరూపణ ఏదైనా ఉందంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రియమైన దేవుని సంగమం, అందుకే మనం ఈ మాటలకి అంత విలువిస్తున్నాం. దేవుడేమి ఇక్కడికి వచ్చి కల్పనా కథలు చెప్పలేదు, దేవుడేమి ఇక్కడికి వచ్చి అబద్ధాలు చెప్పలేదు, దేవుడేమి ఇక్కడికి వచ్చి తన ఇష్టానుసారం ఇక్కడ గడపలేదు. ప్రియమైన దేవుని సంగమా, దేవుడు ఏ విధంగా ఈ లోకంలో గడిపారు అంటే నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి నేను ఈ లోకానికి వచ్చాను. మన దేవుడికి తెలియదా? సిలువేస్తారని దేవుడికి తెలియదా? కొరడా దెబ్బలు తినాలని దేవుడికి తెలియదా? అందరితో ఉమ్ము వేయించుకోవాలని దేవుడికి తెలియదా? ప్రియమైన దేవుని సంగమా, ప్రతి ఒక్కటి దేవుడికి తెలుసు. మరి తెలిస్తేనే కదా ఆ మాటకి ఇక్కడ నిర్ధారణ జరిగేది. అందుకే ఇక్కడ మనం ఏమి ఎలా చూడాలి దేవుణ్ణి అంటే ఒక సాదృశ్యము, ఒక స్వారూప్యము. ఎవరికి సాదృశ్యము? తండ్రికి, పరమాత్మునికి, యేసు యేసు దేవునికి ఇక్కడ యేసుక్రీస్తు వారు సాదృశ్యంగా మనకి కనపడుతున్నారు. స్వారూప్యము దేనికి స్వారూప్యము? దేవుని యొక్క వాక్యానికి ఇక్కడ స్వారూప్యంగా కనిపిస్తున్నారు. వాక్యం ఏది ఉంటే ప్రభు వారు అది చేశారు, వాక్యంలో ఏది ఉంటే ఆ పని చేశారు. అందుకే మనం ఏమంటున్నాము, వాక్యానికి దేవుడు స్వారూప్యంగా ఇక్కడ మనం చూస్తున్నాం. అందుకే అంటాం, ఏమంటాం, దేవుడు అంటే ఎక్కడో లేడు, ఆది యందు దేవుడు ఉండెను, అది వాక్య రూపంలో దేవుడు ఉండెను. దేవుడు మనకి వాక్య రూపంలో మనం కనిపిస్తాం. ఇక్కడ మనకు కనిపించి ఇలా నడవండి, ఇలా కూర్చోండి, ఇలా మాట్లాడండి, ఇలానే మీరు చేయండి అని ఇక్కడ చెప్పడు. ఎలా చెప్తున్నాడు? తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఇప్పుడు దేవుని యొక్క ఏడు మాటలు కూడా మనం ఎలా చూస్తున్నాం? వాక్య రూపంగానే చూస్తున్నాం. తను సిలువపై పలికిన ఏడు మాటలు వాక్య రూపంగానే చూస్తున్నాం. ఈ వాక్యాన్ని దేవుడు ఎలా సిద్ధింప చేశాడు? దేవుడు తన వాక్యాన్ని ఎలా ఇక్కడ నిరూపింపచేశాడు? తన తండ్రి ఆజ్ఞని ఈ లోకంలో ఎలా పాటించాడు? ప్రియమైన దేవుని సంగమా, ఈ కాలంలో మనం బ్రతుకుతున్నాం. ఈ కాలంలో మన నడవడికకి, మన మన బ్రతుకులకి, ప్రతి దానికి కూడా మనము ఎవరిని స్వారూప్యంగా తీసుకోవాలి, ఎవరిని సాదృశ్యంగా తీసుకోవాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని. ఎందుకు తీసుకోవాలి? అతను అలా బ్రతికారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అలానే బ్రతికారు. అందుకే మనం ఇక్కడ ఒక ఒక చిన్న ప్రవచనం మనం చూసుకుంటే యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయంలో ఒక చిన్న మాట ఉంటుంది. ఒకసారి చూడండి అమ్మా. యెషయా గ్రంథము యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం ఒకసారి చూడండి. ఆరు ఏడు వచనాలు.
ఏలయనగా
ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను.
మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉండెను.
చాలమ్మా, చాలు చాలు. మనము రాజ్యము, మనము రాజ్యము. మనది ఏ రాజ్యము? దేవుని రాజ్యము. అక్కడ ఏం చెప్తున్నాడు ఆ ప్రవచనంలో? ఆయన భుజము మీద రాజ్యభారముండును. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది నిద్రావస్థలో ఉన్నట్టున్నారు. గట్టిగా ఒకసారి హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, ఇక్కడ సమాప్తమైనది అంటే మనకు కూడా కొంచెం ఓపిక ఉంటుంది కదా, దానికి కూడా సమాప్తం అవుతూ ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు యాక్టివేట్ అవుతూ ఉండాలి మనం. మన మన ఏ రాజ్యము? దేవుని రాజ్యము. ఇక్కడ ప్రవచనంలో మనం ఏం చూస్తున్నాం? ఆయన భుజము మీద రాజ్యభారం ఉండును. అంటే ఎవరి రాజ్యభారం ఉంది?
అమ్మా, నేను లెక్చరర్గా పనిచేస్తున్నా. నేను చెప్పేటప్పుడు ఏం చూస్తా అంటే ప్రతి ఒక్కళ్ళ ముఖాలను అబ్జర్వ్ చేస్తా, మా పిల్లల మొహాల్ని. అంటే నా మాటలు వింటున్నారా, ఎవరైనా ఆవలిస్తున్నారా, నా మాటలు ఎక్కుతున్నారా లేదని అబ్జర్వ్ చేస్తా. అలా అబ్జర్వ్ చేసి ఆ చివరి ఉన్నోడు కూడా నా మాట వింటేనే నేను కంటిన్యూ చేస్తాను. అలా ఎవరి రాజ్యభారం ఉంది?
దేవుని రాజ్యం.
దేవుని రాజ్యభారం ఉంది. మరి దేవుని రాజ్యభారం లేకపోతే దేవుడు సిలువ సిలువ మరణం పొందడం అవసరమా?
లేదు.
అవసరమా?
లేదు.
అతను దేవుని రాజ్యభారాన్ని మోయడానికి ఈ లోకంలోకి వచ్చిన గొర్రెపిల్ల కాబట్టే మన పాపాల పరిహార్థ నిమిత్తము దేవుడు సిలువ మరణం పొందాడు. ప్రియమైన దేవుని సంగమా, సిలువ మరణం పొందాడు. సిలువ మరణం పొందుతాడని అనేక సంవత్సరాల క్రితమే దేవుడు పుట్టుకకు మునిపే ప్రవచనాలు మనకి చెప్పాయి. ఆ ప్రవచనాలు నెరవేర్చాలంటే దేవుడు పుట్టాలి, దేవుడు సిలువ మరణం పొందాలి, మన పాపాలకి ప్రాయశ్చిత్తం ప్రాయశ్చిత్తం లభించాలి. ఇంకొక చిన్న విషయము, మనము సమయం అవుతుందని అనుకోకపోతే చిన్న విషయము, దేవుడు మన ప్రా మన పాపాలకు ప్రాయశ్చిత్తం ఎలా కలుగజేశాడు? దేవుడు సిలువ మరణం పొందడం ఏంటి, మన పాపాలన్నీ పోవడం ఏంటి? ఎక్కడన్నా ఉందా? మనం ఎన్ని కోట్ల మంది జనం ఉన్నాం, దేవుడు ఒక్కడు. దేవుడిని ఏదో తీసుకెళ్ళి వాళ్ళు సిలువ వేసేస్తే మన పాపాలన్నీ ఎలా పోతాయి? నాకు వచ్చింది ఈ డౌట్, నాకు వచ్చింది. ఎవరికైనా వచ్చిందా? ప్రియమైన దేవుని సంఘం, నా నాకు వస్తుంది ఈ డౌట్ ఎప్పుడు, దేవుడిని సిలువేస్తే నా పాపం నా పాపం పోవడం ఏందిరా, నా పాపం ఎందుకు పోవాలి? ప్రియమైన దేవుని సంగమా, మనకి మాదిరికరంగా జీవించడానికి ఈ లోకానికి వచ్చిన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మన పాపముల నిమిత్తం ఆయన ఏం మాటలు చెప్పాడండి? ప్రభు యేసు క్రీస్తు వారు దొంగతనం చేయమన్నాడా? అబద్ధాలు ఆడమన్నాడా? పక్క వారిని హింసించమన్నాడా? పక్క వారిని వారి మీద గొడవలు ఆడమన్నాడా? ఏం చెప్పాడు? ఆ కాలంలో దేవుడు చెప్తున్న ఏవైతే మాటలు ఉన్నాయో అక్కడ ఎవరు సమాజానికి ఎవరికి నచ్చలేదు. ప్రియమైన దేవుని సంగమా, ఎవరికి నచ్చలేదు. నచ్చకపోబట్టే అతను విరోధి అయ్యాడు. మీరు ఇంకొకటి, మనము సిలువ శ్రమలు, ఆ శ్రమ కాలాన్ని ఒకసారి మీరు చూస్తే అక్కడ రోమా ప్రభుత్వము దేవుణ్ణి సిలువ వేసే ముందు ఇంకొక పెద్ద అక్కడ అతనితో పాటు అప్పుడు శిక్ష అనుభవిస్తున్న ఒక పెద్ద దొంగని ఒక అతన్ని తీసుకొచ్చాడు. మీరు ఇతన్ని విడుదల చేయాలా, ఇతన్ని విడుదల చేయాలని అప్పుడు అడిగినప్పుడు ఆ లోకం అక్కడ ఉన్న వారందరూ ఏం కోరారు? దేవునికి సిలువ వేయవలసిందే, దేవునికి సిలువ వేయవలసిందే. ప్రియమైన దేవుని సంగమా, మరి ఆ ఇప్పుడు మనం ఎక్కడున్నాము? దేవునికి అవతల వైపుగా నిలబడి ఉన్న ఒక పెద్ద దొంగ స్థానంలో మనం ఉన్నాం. అతన్ని రక్షింపబడ్డాడు అంటే ఎవరు? దేవుని సిలువ వేయబట్టి అతను రక్షించబడ్డాడు. మరి అదే స్థానంలో ఉన్న మనం రక్షించబడాలంటే అంటే మనకి బదులుగా దేవుడు సిలువ వేయబడ్డట్టే కదా. ప్రియమైన దేవుని సంఘం గమనించండి, మనము చేస్తున్న పాపాల నిమిత్తము దేవుడు సిలువ మరణం పొందితేనే మనకి రక్షణ. ఎందుకు రక్షణ? ఎందుకు అంటే మన దేవుడు మంచి చేయమన్నాడు, మంచి మాట్లాడమన్నాడు, మంచిగా నడవమన్నాడు, అవన్నీ చెప్పాడు కాబట్టి దేవుడు లోకానికి విరోధి అయ్యాడు. ఆ పద్ధతుల ప్రకారము మనం నడుచుకుంటే మనము దేవుని బిడ్డలుగా ఉంటాం. ప్రియమైన దేవుని సంఘం, దేవుడు ఏ విధంగానైతే తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చారో అదే విధంగా తన చిత్తాన్ని మనము నెరవేర్చాలి. ఇంకొకటి మనం చూస్తే దేవుడు శిలువ మరణం పొందిన వెంటనే అక్కడ ఉన్న దేవాలయంలో ఉన్న పెద్ద తెర, అడ్డు తెర, పెద్ద అడ్డు తెర రెండు ముక్కలుగా చీలిపోయిందండి. ప్రియమైన దేవుని సంగమా, అప్పటి వరకు ఆ యొక్క స్థలానికి వెళ్ళడానికి ఎవరికీ అధికారం లేదు. ప్రధాన యాజకులు ఎవరైతే ఉంటారో వారు కూడా ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే ఆ స్థలానికి వెళ్ళే అధికారం ఉందంట. ఎవరైనా ఆజ్ఞ అతిక్రమించి అక్కడికి వెళితే చనిపోయే అంత అంత స్వచ్ఛమైన అంత పరిశుద్ధమైన స్థలం అది. ప్రియమైన దేవుని సంగమా, దేవుడు ఎప్పుడైతే ఈ లోకంలో తన యాత్రను ముగించారో, ఎప్పుడైతే తన యాత్రను సమాప్తం చేశారో అప్పుడు అది రెండు ముక్కలుగా విడిపోయిందంట. ప్రియమైన దేవుని సంగమా, అంటే ఏంటి? మనము పరిశుద్ధమైన స్థలానికి వెళ్ళడానికి ఒక స్థిరమైన మార్గం ఏర్పడింది. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకి మార్గదర్శకంగా ఉన్నారు. ఎప్పుడైతే తన యాత్రను ముగించారో మనకు ఒక ఒక గమ్యానికి చేరుకోవడానికి ఒక దారి మనకి ఏర్పడింది. ప్రియమైన దేవుని సంగమా, అది మనం గమనించాలి. ఇంకొకటి, ఇక్కడ సమాప్తమైనది అనే మాటకి అర్థము, మనము ఏ పని చేసినా రెండు రకాలైన ఫలితాలు మనం చెప్పుకోవాలి. ఏది? ఆ ఒక పని పూర్తయింది, ఒక పని అయిపోయింది అని చెప్పుకోవాలి. ఇప్పుడు మనకి ఎవరైనా ఒక పని ఒప్పు చెప్పినప్పుడు తిరిగి వాళ్ళకి మనం చెప్పాలి కదా, అరే ఈ పని చేసిరా అంటే ఈ పని అయిపోయిందండి అని చెప్తామా? అలా ఇక్కడ సమాప్తమైనది అంటే ఇక్కడ ఇదేంటిది? జవాబుదారీతనం. దేవుడు ఈ లోకంలో జన్మించి తన యొక్క ముప్పై మూడున్నరేళ్ల కాలాన్ని తుదముట్టించి తాను తాను పంపిన తండ్రికి ఒప్పచెప్పుకుంటున్నారు. నువ్వు నాకు ఈ పని ఇచ్చావు, నేను ఈ పని చేశా, సమాప్తమైంది. ఇక్కడ సమాప్తమైంది అంటే ఏంటి? నా పని అయిపోయింది అని కాదు, మీ మీరు నాకు అప్పు చెప్పిన పని నేను పూర్తి చేయగలిగాను. ప్రియమైన దేవుని సంగమా, ఆ విధంగా మనము దేవుని యొక్క ఏడు మాటల్ని ధ్యానించుకుంటాం, అందులో ఉన్న అర్థాన్ని మనం తెలుసుకుంటాం. ఇక్కడ నాకు తక్కువ టైం ఇచ్చారు, పాస్టర్ గారు లేచి ఇక్కడ కూర్చున్నారంటే నాకు అర్థమైంది. కాబట్టి దేవుని చిత్తమైతే మరొకసారి మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకునే అవకాశం దేవుడు నాకు ఇస్తే చూద్దాము.
ఆ, నా పేరు రమేష్ అండి. నేను ఆ, చిత్తూరు డిగ్రీ కాలేజ్లో లెక్చరర్గా చేస్తున్నాను. దేవుడిచ్చిన తలాంతు చొప్పున కవిగా, రచయితగా కూడా నా యొక్క వృత్తి ప్రవృత్తిని నేను సాగిస్తున్నాను. మా నాన్నగారు కూడా పాస్టర్ గారు. ఆ, ఈ మధ్యనే ఆరోగ్యరీత్యా ఆ, రిటైర్ అయ్యారు. కానీ ఒక ముప్పై ముప్పై ఐదేళ్ళుగా పాస్టర్గా చేశారు. అలా దేవుని వాక్యాన్ని నేను ఏ దాంట్లో ఉన్నా కూడా దేవుని యొక్క వాక్యాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, దేవుని సేవలో ఉపయోగపడాలి అని చెప్పి నేను అనుకుంటూ ఉంటాను. ఆ, అదేవిధంగా అదృష్టంగా భావిస్తున్నాను. పాస్టర్ గారు ప- పోయిన సంవత్సరం కూడా నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా దేవుని యొక్క ఆ, ఏడు మాటల్లో ఒక మాటని మీతో పంచుకోవడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఈ సంఘానికి, పాస్టర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ, విన్న నా మాటలు విన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా దేవాది దేవుడి దేవాది దేవునికి హృదయ హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.